Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలమందు మీ అందరికీ కూడా శుభములు తెలియజేస్తూ ఉన్నాను. క్రైస్తవులమైన మనము ఏ ఏ విషయాల్లో ఆనందించకూడదు? నిన్న ఉదయకాలమందు మనం మాట్లాడుకున్న మాట సంతోషము దుఃఖము అనే మాట మాట్లాడుతూ ఈ రెండు లోకంలో ఉంటాయి. అయితే ప్రభువులో ఆనందించాలి మనము. హబక్కూకు అలాగే ఆనందించాడు, ఏమీ లేకపోయినా ఆనందించాడు అనుకున్నాం. మరి క్రైస్తవులైన మనము ఏ విషయాల్లో ఆనందించకూడదు? వస్త్రాలు. పెండ్లి కుమారుని రీతిగా, పెండ్లి కుమార్తె రీతిగా ఆయన రక్షణ వస్త్రములను మనకు ధరింపజేసి ఉన్నాడు. నీతి అనే పై బట్టను మనకు ధరించి ఉన్నాడు. యెషయా గ్రంథము అరవై ఒకటో అధ్యాయము పదో వచనం. క్రైస్తవులమైన మనము సంతోషించాల్సింది లోక సంబంధమైన వస్త్రములను బట్టి కాదు, దేవుడిచ్చే రక్షణ వస్త్రాలు చాలా వాల్యూ తెలుసా? దేవుడిచ్చే రక్షణ వస్త్రాలు, వాటిని బట్టి సంతోషించాలి. ప్రభువు ఆ ఇచ్చే రక్షణ వస్త్రాలు డబ్బు కంటే విలువైనవి. డబ్బుతో కొనలేము ఆ రక్షణ వస్త్రాలని, డబ్బుతో మనం కొనలేము. ప్రియ దేవుని బిడలారా, ఆయన ఇచ్చే రక్షణ వస్త్రాలని చాలా విలువైనటువంటివి అవి. కనుక ఆ వస్త్రాన్ని బట్టి మనము సంతోషించాలి. ఎందుకంటే మనము ధరించే క్రొత్త బట్టలు ఏదో ఒక రోజున పాత బట్టలుగాను, మరికొద్ది రోజులకి పాత బట్టలు మసిగుడ్డలుగాను అయిపోతాయి. క్రొత్త బట్టలు పాత బట్టలుగా అయిపోతాయి కొద్ది రోజులకి, పాత బట్టలు మసిగుడ్డలుగా అయిపోతాయి కొద్ది రోజులు. కనుక ఈ తాత్కాలికమైన వస్త్రాలు బట్టి ఆనందించడం కాదు, ఇవి కంటికి కనబడేవంతే. కానీ ప్రభు ఇచ్చే వస్త్రం ఉందే రక్షణ అనే వస్త్రం, అది కంటికి కనబడదు, కానీ అది నేను దేవుని రాజ్యానికి నడిపిస్తుంది. యెహోవా యందు నేను హర్షించెదను, రక్షణను బట్టి నేను సంతోషించుదును. అంటే కీర్తనాకారుడు రాస్తున్నాడు, రక్షణను బట్టి నేను సంతోషించదును అని. ఇక రెండోదిగా ఆహారమును బట్టి కూడా చాలామంది మటన్లో కొన్ని ముక్కలు అంటే వాళ్ళకి ఇష్టం, చికెన్లో కొన్ని ముక్కలంటే వాళ్ళకి ఇష్టం, చేపలో కూడా కొన్ని ముక్కలను బట్టి వాళ్ళు ఇష్టపడతారు, వాళ్ళకి ఫేవరెట్ అవి, మంచిదే. మరి దేవుని ఆహారమైన వాక్యములో మనకేదైనా ఫేవరెట్ ఉందా? కొంతమంది ఉన్నారు, నాకు ఆది కాండం అంటే చాలా ఇష్టం అండి, అది బాగా చదువుతాను. కొంతమందికి చరిత్ర గ్రంథాలంటే ఇష్టం, యెహోషువ లాంటివి కానీ లేక రాజుల గ్రంథాలు కానీ అవి చదవడం అంటే చాలామందికి ఇష్టం. చాలామందికి పరమగీతాలంటే ఇష్టం.
కొంతమందికి ప్రవక్త గ్రంథాలంటే ఇష్టం, కొంతమందికి పత్రికలు అంటే ఇష్టం, కొంతమందికి సువార్తలు అంటే ఇష్టం, మత్తయి, మార్కు, లూకా, యోహాను. కొంతమందికి ప్రకటన గ్రంథం అంటే ఇష్టం. ఈ లోకంలో ఉన్న ఆహారములో కొంతమందికి ఎలా ఫేవరెట్ ఫుడ్ ఉందో, ఇష్టమైన ఫుడ్ ఉందో, అలాగే ఆత్మీయమైన ఆహారం అదే బైబిల్లో ఇష్టమైనటువంటి ఫేవరెట్ అయిన పుస్తకాలు లేదా ఇష్టమైన వ్యక్తులు బైబిల్ గ్రంథంలో ఉంటారు. మరి మీకున్నారా? అన్యులకి ధాన్యము ద్రాక్షారసం సమృద్ధిగా లభించుట వలన పొందెడు సంతోషం కంటే నీవు అధికమైన సంతోషము నాలో కలిగించితివి అంటాడు నాలుగో కీర్తన ఏడో వచనంలో. లోకస్తులకి ద్రాక్షరసము ధాన్యము సమృద్ధిగా ఉంది, ఆ సంతోషం కంటే నీవు నా జీవితంలో అధికమైన సంతోషం కలిగించితివి. శారీరక సంబంధమైన ఆహారాన్ని బట్టి కాక ఈరోజు ఆత్మ సంబంధమైన ఆహారాన్ని బట్టి మనం సంతోషించాలి. మూడోది ధనము. ధనం వల్ల తప్పక ఆనందం కలుగుతుంది, కానీ అది శాశ్వతమైన ఆనందాన్ని ప్రసాదించలేదు. నూట పంతొమ్మిదో కీర్తన పద్నాలుగు వచనంలో సర్వసంపదలు దొరికినట్లు నేను నీ మార్గమును బట్టి సంతోషింతును. ప్రియ దేవుని బిడ్డలారా, కనుక ధనం వల్ల ఆనందం కలగవచ్చు, కానీ అది స్టాండర్డ్ కాదు, ఉండొచ్చు పోవచ్చు. అతి దానం వల్ల పాడైన వాడు బలి చక్రవర్తి అని చెప్తారు. అతి లోభం వల్ల పాడైన వాడు దుర్యోధనుడు అని చెప్తారు. అతి కోపం వల్ల పాడైన వాడు విశ్వామిత్రుడు అని చెప్తారు. అతి కామం వల్ల పాడైన వాడు రావణాసురుడు అంటారు. అతి ఆశ వల్ల పాడవుతున్నవాడు మానవుడు. అందుకే అతి ఎప్పుడు ఎక్కడా పనికిరాదు. రూపాన్ని చూసి మోసపోవద్దు, రూపాయిని చూసి మురిసిపోవద్దు. రూపమైన రూపాయి అయినా శాశ్వతం కాదు. మనసులోని ప్రేమాభిమానాలే శాశ్వతం. నీ గురించి నీకు తెలియాలి అంటే ఒంటరిగా వెళ్ళు, ఈ లోకం గురించి తెలియాలి అంటే డబ్బు లేకుండా వెళ్ళు అన్నారు పెద్దోళ్ళు. మరి ఏ ఏ విషయాల్లో ఆనందించాలని మనము దేవుని ధర్మశాస్త్రాన్ని బట్టి ఆనందించాలి క్రైస్తవుడు. నూట పంతొమ్మిదో కీర్తన డెబ్బై వచనంలో ధర్మశాస్త్రమును బట్టి ఆనందించాలనుంది. హృదయానికి కూడా కొవ్వు పట్టేవారు ఉంటారు. యిర్మీయా గ్రంథంలో అక్కడ అంటాడు, వారు క్రొవ్వు పట్టిన వారు అంటాడు.
వారు ఆనందించలేరు. పిల్లవాడు స్కూల్కి ఎందుకు వెళ్ళడం లేదు అని అంటే తల్లి అంటది, ఎవరన్నా అడిగితే వాడికి బాగా కోపట్టిందండి అందుకే వెళ్ళడం లేదు అంటది. పిల్లవాడిని చూస్తేనో సన్నగా ఉంటాడు, మరి అయినా కొవ్వు ఎక్కడ పట్టింది? హృదయానికి కొవ్వు పట్టింది, పట్టిన వారు ఉన్నారు అంటాడు యిర్మీయా గ్రంథంలో. అటువంటి వారు దేవుని వాక్కును బట్టి ఆనందించలేరు. ప్రభు ధర్మశాస్త్రమును ఆనందముతో చదువుతూ రేయింబవళ్ళు దాన్ని ధ్యానించేవాడు ధన్యుడు. వాటిని బట్టి ఆనందించాలి. ఈ ఆహారాన్ని బట్టి ఇప్పుడు తిన్నాం, మళ్ళా కాసేపు ఆకలేస్తుంది. వస్త్రాలు వేసుకున్నాం, కొత్తవి రాగానే ఈ పాత అయిపోతాయి. కనుక డబ్బులు ఉండొచ్చు పోవచ్చు, కానీ దేవుని వాక్యాన్ని బట్టి ఆనందం వస్తుంది. దేవుణ్ణి ఆరాధించడానికి ఇథియోపియా నివాసి యెరూషలేమునకు వెళ్ళి తనపై ఆ రథములో తిరిగి వెళుతూ ఆ దేవుని వాక్యాన్ని చదువుకుంటున్నాడట. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధికి వెళ్ళే దాన్ని బట్టి ఆనందం వస్తుంది. కొంతమందికి తుమ్ములు, తలనొప్పి, ఊరు ప్రయాణం, పిక్నిక్ అని చెప్తూ దేవుని సన్నిధానానికి రారు. ఒకవేళ వచ్చినా నీరసంగా వస్తారు, నీరసంగా ఉంటారు, నీరసంగా తిరిగి వెళతారు. మనం ఆ విధంగా ఉండకూడదు. ఎమ్మెల్యే, ఎంపీ ముందు వెళ్ళి నీరసంగా కూర్చొని నీరసంగా మాట్లాడి నీరసంగా వెనక్కి తిరిగి వెళ్తారా? కాదు కదా. ప్రభువును బట్టి ఆనందంగా ఉండాలి. దేవుణ్ణి సేవించే, దేవుని పని చేసే దాన్ని బట్టి ఆనందం వస్తుంది. శ్రమలను బట్టి ఆనందించాలి అంటాడు హబక్కూకు. ద్రాక్షారసం ఉన్నా లేకపోయినా, శాలలో పశువులున్నా లేకపోయినా, ఏ ఫలమున్నా లేకపోయినా నేను ఆనందిస్తాను అన్నాడు. కనుక శ్రమల్లో కూడా నేను ఆనందిస్తాను అంటాడు. ప్రభు దినమును బట్టి మనం ఆనందించాలి. ఇదిగో ప్రజలందరికీ కలగబో సంతోషకరమైన శుభవర్తమానం. ఇదో కులానికో లేక మతానికో వర్గానికో ఒక జాతికో పరిమితమైనది కాదు. ఒక తేదీకో, ఒక రోజుకో, ఒక సంవత్సరానికో మాత్రమే పరిమితమైనది కాదు. వారు ఆ నక్షత్రమును చూచి అత్యానందభరితులైరి. నీలో ఆనందము సంతోషము ఎప్పుడు నిలిచి ఉండాలంటే నువ్వు నక్షత్రాన్ని చూడాలి. ఈ లోక సంబంధమైన నక్షత్రాలు కాదు. నక్షత్రం అంటే స్టార్. స్టార్ను చూచి ఈ రోజుల్లో చాలా మంది సంతోషిస్తున్నారు.
చాలామంది హీరోలు మెగాస్టార్, సూపర్ స్టార్ అని, పవర్ స్టార్ అని, మెగా పవర్ స్టార్ అని, బర్నింగ్ స్టార్ అని, నేచురల్ స్టార్ అని, ఎందుకు మూడు గంటల సమయమైనా నేను సంతోషంగా ఉండాలి అంటే మూవీకి వెళ్ళాలి, సినిమాకి వెళ్ళాలి, ఆ తాత్కాలికమైన సంతోషం. కనుక వారు కుంటితే నేను కుంటాలని, వారు నవ్వుతే నేను నవ్వాలని అది కాదు. నిజమైన స్టార్ ప్రభువును బట్టి ఆనందించడం మనం నేర్చుకోవాలి ఈ ఉదయకాలమందు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, క్రైస్తవులమైన మనము ఏ విషయాల్లో ఆనందించకూడదు అంటే, వస్త్రాలు ఉన్నాయని, లేదా మంచి ఆహారం ఉందని, లేదా ధనం ఉందని, అవి శాశ్వతమైన ఆనందాలు కావు. మరి దేన్ని బట్టి ఆనందించాలి? దేవుని వాక్యాన్ని బట్టి, ధర్మశాస్త్రాన్ని బట్టి, మందిరానికి వెళ్ళే విధానాన్ని బట్టి, ప్రభు సన్నిధిలో చేసే పరిచర్యని బట్టి. సండే వచ్చిందంటే ఎంత ఆనందం, డబ్బు ఎంత డబ్బు ఇస్తే ఆనందం మీ హృదయాల్లో ఉంటుంది. ఆ ఆరాధనలో పాల్గొనటం, పరిచర్య చేయటం, నిజంగా ఆదివారం వచ్చిందంటే మాకు ఎంత ఆనందంగా ఉంటుందంటే అది కోటి రూపాయలు ఇచ్చినా కానీ ఆనందం దొరకదు. ఆ విధంగా దేవుని పరిచర్య చేయటం, అందరికి ప్రార్థన చేయటం, అందరికి సేవ చేయటం, అందరితో మాట్లాడటం, అందరికి ప్రార్థన చేయటం, వాళ్ళ కష్టాలు వినటం, వాళ్ళ బాధల్లో మేము కూడా పాలు పంపులు పంచుకోవటం, ఇది నిజంగా దేవుని సన్నిధిలో ఉన్న ఆనందము. అది డబ్బుతో కొనలేం కదా ఆనందాన్ని. పరిశుద్ధాత్మను బట్టి ఆనందం, ప్రభు దినమును బట్టి ఆనందం. కనుక ఈ ఆనందం, అందుకే వాళ్ళు ఆ స్టార్ చూడగానే వాళ్ళు అత్యానంద భరితులయ్యారు. కనుక ఈరోజు ఆనందించాల్సినవి ఉన్నాయి, ఆనందించకూడనివి ఉన్నాయి. కనుక మనం ఆనందించే వాటిని బట్టి ఎక్కువగా ఆనందిద్దాం. దేవుడు మిమ్మల్ని కూడా అటువంటి ఆనందభరితులు చేయునుగాక. ప్రార్థించుకుందాం. సర్వశక్తి కలిగిన తండ్రి, ఈ ఉదయకాలమందు లోకంలో కొన్ని వాటిని బట్టి అది ఆనందం దొరుకుద్ది కానీ శాశ్వతమైన ఆనందం కాదు. కానీ మీ సన్నిధిలో ఏదైనా కానీ మందిరానికి వచ్చుడు ద్వారానైనా, వాక్యం చదువుడు ద్వారానైనా, ప్రార్థనలో పాల్గొనడం ద్వారానైనా, పరిచర్య చేయడం ద్వారానైనా, లేక మీ సన్నిధికి కానుకలు అర్పించడం ద్వారానైనా ఆనందము మా దగ్గర నుంచి ఎవ్వరూ తీయలేరు. ఆ ఆనందం హృదయంలో సంపూర్ణమైన ఆనందం. ఆ జ్ఞానులు కూడా నక్షత్రాన్ని చూచినప్పుడు అత్యానంద భరితులైరి. ఆ స్టార్, ఆ నక్షత్రం మీరే. మిమ్మల్ని బట్టి నిజంగా అత్యానంద భరితులం అవుతున్నాం మేము.
ఇట్టి ఆనందము ఈ ఉదయకాలమందు ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరికి కూడా ఈ ఆనందం, ఈ సంతోషం ప్రసాదించమని ప్రార్థిస్తున్నాం. ఇప్పుడే ఆనందం వారు కలుగునుగాక అనంగానే వారు ఆమేనని చెప్తున్నారు. కనుక వారి జీవితాలలో, వారి కుటుంబాలలో ఇట్టి ఆనందమును కలుగుజేయునుగాక. అలాగే ఈరోజు ప్రతి కుటుంబంలో ఉన్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థన చేస్తున్నాము. వారు ఏ విధమైన బలహీనతలతో ఉన్నా, ఏ చీకటి శక్తులు దురాత్మలతో వారు వేధించబడుతున్నా, లేక ఏ కోర్టు సమస్యలతో ఉన్నప్పటికీ కూడా వారు మేలు కొరకు కొన్ని విషయాలు జవాబు కొరకై మీ సన్నిధిలో కనిపెట్టి ప్రార్థిస్తున్నారు, ఎదురు చూస్తున్నారు. వారికి మీరు శీఘ్రమే జవాబిచ్చునుగాక అని ప్రార్థిస్తున్నాం తండ్రి. వారిని మీ సాక్షులుగా వాడుకోమని ప్రార్థన చేస్తున్నాం. వారు ఏ విధమైన సంకల్పాన్ని కలిగి ఉన్నారో అది ప్రభు గమ్యం చేరడానికి కృప దయచేయండి. అలాగే పెళ్లి రోజులు, పుట్టినరోజులు, ఆత్మీయమైన పుట్టినరోజులు చేసుకుంటున్న బిడ్డలందరినీ కూడా బహుగా దీవిస్తూ ఆయుష్, ఆరోగ్యాలు, నెమ్మది, సంతోషము వారి హృదయాలలోనూ వారి కుటుంబములలోనూ మీరు దయచేయండి. వారి జీవితాల్లో విచారం అన్నది కానీ, కీడన్నది కానీ ఎక్కడ ప్రభు వారికి లేకుండా వారి చుట్టూ, వారి గృహాల చుట్టూ సంతోషము, సమాధానము దయచేయండి. వారు అనుకున్నవన్నీ కూడా జరిగించమని. ఈరోజు ముఖ్యంగా ఏ విధమైన ప్రయాణాలు, ఏ విధమైన పనులు వారు కలిగి ఉన్నారు బహుగా దీవించి ఆశీర్వదించమని యేసయ్య నామములో అడుగుచున్నాం తండ్రి. ఆమేన్. God bless you. ప్రభు మిమ్మల్ని దీవించును గాక.